నమస్తే, నేను ప్రియా, V Studio News కు స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరలో వెలసిన పురాతన దేవాలయం శ్రీ బాలత్రిపుర సుందరి సమేత పంచముఖేశ్వర స్వామి ఆలయం. ఈ ప్రాంతం విశేషం ఏమిటి అంటే అయ్యప్ప స్వామి, సాయిబాబా, సరస్వతీదేవి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, ఆది పరాశక్తి, సంతోషిమాత ఆలయాలన్నీ ఒకే దారిలో ఉండడం సాలూరు పట్టణ మరియు చుట్టుపక్కల నుండి ఆలయానికి వచ్చే భక్తులు అదృష్టంగా భావిస్తున్నారు.
దనదాన డప్పుల్లో అమ్మ నీకు, దండైన ఆటలమ్మ అమ్మ నీకు.
ఇది మన సాలూరు, మన అందరి సాలూరు. మన అదృష్టం ఏంటంటే అన్ని కోవుళ్ళు ఒకే వదన ఉండడం. మొదటగా మన పంచముఖేశ్వరుడు ఐదు తలలతో పంచముఖేశ్వరుడు దర్శనం చేసుకుని, పక్కనే బాలత్రిపుర అమ్మవారు అతి పురాతనమైన కోవులే దర్శనం చేసుకుని, పక్కన అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుని, ఆ ముందుగా వెళ్తే సాయిబాబా కోవులు, ఆ పక్కన వెళ్తే వీరభద్ర స్వామి స్వామి గుడి, పక్కనే దుర్గమ్మ గుడి, మరి సంతోషమాత, అన్ని గుళ్ళు ఒకే వద్ద ఉండడం మన అదృష్టం. ఈ రేపు కార్తీక సోమవారం ప్రతి ఒక్క భక్తుడు కూడా వచ్చి దర్శనం చేసుకుని, అట్నుంచి అటే పారమ్మ తల్లి మూడు వేల సంవత్సరాల క్రితం నిర్మించబడిన కోవిల పద్దెనిమిది చేతులతో అమ్మవారు దర్శనమిస్తారు. దర్శనం చేసుకొని ప్రతి ఒక్కరూ అమ్మవారి కృపాకటాక్షాలు పొంది ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందుతారని కోరుకుంటూ మీ.